మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా మలుచుకొని వార్తలు అందిస్తున్న channel GMK nine TV news. మహిళలు, చిన్నారులపై అఘాయిత్యాలకి పాల్పడితే కఠిన శిక్షలు. డిజిపి శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్. మహిళలు, చిన్న పిల్లలపై అఘాయిత్యాలకి పాల్పడిన కేసులలో దర్యాప్తు వేగవంతం చేసి న్యాయస్థానాల ద్వారా కఠిన శిక్షలు విధించడం జరుగుతుందని రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ తెలిపారు. మహిళలు, చిన్నారులపై జరిగే దాడులను ఉక్కుపాదంతో అణచివేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు. విజయనగరం జిల్లా పరిధిలో చిన్నారులపై జరిగిన అఘాయిత్యాల పోక్సో కేసుల్లో నిందితులకు మూడు నెలల నుండి ఆరు నెలల లోపే శిక్షలు ఖరారు చేయడంలో విజయం సాధించిన విజయనగరం పోలీసులను ఈ సందర్భంగా డీజీపీ అభినందించారు. మహిళలు, పిల్లలపై నేరాలకు పాల్పడే వారు శిక్షల నుండి తప్పించుకోలేరని అన్నారు. మహిళలు, చిన్నారులపై నేరాలను నివారించడానికి ఐజీ ర్యాంకు అధికారి నేతృత్వంలో ఉమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీ వింగ్ను ఏర్పాటు చేసినట్లు ఈ సందర్భంగా తెలిపారు. రాష్ట్రంలో మహిళలు, చిన్నారుల భద్రతకు శక్తి యాప్ను అందుబాటులోకి తేవడం జరిగిందన్నారు. ఈ శక్తి యాప్కు పలు అధునాతన ఫీచర్లను జోడించడం జరిగిందన్నారు.